నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కొమ్రంభీం జిల్లా పులి కదలికలపై అప్రమత్తంగా ఉండండి. కొండపల్లిలో డప్పు చాటింపు వేయిస్తున్న అటవీ అధికారులు. కొమ్రంభీం ఆసిఫాబాద్ పెంచికల్పేట్ పెద్దపులి కదలికలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. పెంచికలపేట మండలంలోని కొండపల్లి, లోడుపల్లి, జైహిందుపూర్ గ్రామాల్లో రాత్రి డప్పు చాటింపు వేయించారు. రైతులు ఉదయం 11 గంటల వరకు పత్తి చేలు, పంట పొలాలకు పశువుల కాపరులు అటవీ ప్రాంతంలోకి వెళ్లవద్దని సూచిస్తున్నారు. బెజ్జూరు మండలం సలుగుపల్లి, పెంచికల్పేట ప్రధాన రహదారి గొల్లదేవర పరివాహక ప్రాంతంలో పులి సంచారం ఉన్నట్లు అధికారులు తెలిపారు.
జయంతిపురం ఏరియాకు, మన ఏరియాకు, జయంతిపురం ఏరియాకు పెద్దపులి వచ్చిందయ్యా. మన జయంతిపురం ఏరియాకు పెద్దపులి వచ్చింది. 10 కొట్టేదాకా ఎవరు, 10, 12 దాకా ఎవరు చేనులకు పోవద్దన్నయ్యా. ఎవరు చేనులకు పోవద్దయ్యా. 10, 11 దాకా చేనులకు పోవద్దయ్యా. ఎవరు కూడా పోవద్దయ్యా. మన ఏరియాలనే పెద్దపులి వచ్చిందట జయంతిపురం పాద్యం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.